Hey guys, welcome to another video. So Bebakka గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ Bebakka ఫస్ట్ వీక్ లో హౌస్ లో ఉంది, కానీ తను ఎక్కువ ఎఫెక్ట్స్ పెట్టలేదు అనిపించింది. తన ఒరిజినాలిటీ బయటికి తీసుకుని రాలేదైతే అనిపించింది. సో Elimination అయితే తను అయిపోయింది అనమాట. కానీ ఇక్కడ బిగ్ బాస్ లో అనేది అన్లిమిటెడ్ ఫన్, ఫన్ లేదు, ఏం లేదు ఈసారి బిగ్ బాస్ ఎయిట్ లో ఫస్ట్ వీక్ చూసుకుంటే. బట్ సెకండ్ వీక్ నుండి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అవ్వడం, సో ఇంకా ఫన్ స్టార్ట్ అవ్వచ్చేమో మేగస్. ఇప్పుడు నెక్స్ట్ మండే జరగబోయే నామినేషన్స్ లో అందరూ వెయిట్ చేస్తుంది విష్ణుప్రియ అలాగే సోనియాకి మధ్య జరగబోయే ఫైట్ గురించి. మరి జరుగుతుందో లేదో, నామినేషన్ లో తను అసలు నామినేట్ చేస్తుందో లేదో చూడాల్సి ఉంటుంది. సాటర్డే సండే నాగార్జున సార్ వచ్చి వాళ్ళని జడ్జ్మెంట్ ఇస్తారనుకున్నాం, జడ్జ్మెంట్ ఇవ్వలేదు, వాళ్ళే జడ్జ్మెంట్ ఇచ్చే విధంగా చేసేసారు. సండే వచ్చేసరికి వాళ్ళిద్దరి మధ్య గర్ల్స్ అలాగే బాయ్స్ మధ్య గేమ్స్ పెట్టడం, ఎవరు విన్ అవుతారో చూడడం, ఇలాగా స్మూత్ గా హ్యాండిల్ అవుతుంది తప్ప మనం ఎక్కడైతే అక్కడ కొంచెం నాగార్జున సార్ మాట్లాడితే బాగుండిద్ది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అక్కడ జరగట్లేదైతే నాకైతే కంప్లీట్ గా అనిపించింది. నెక్స్ట్ ఇప్పుడు ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి వాళ్ళు ఎలా ఆడుతున్నారు, ఫస్ట్ వీక్ ఎలా ఆడారు, నెక్స్ట్ రాబోయే వీక్స్ లో కూడా వాళ్ళు ఎలా ఆడిపోతున్నారు అనే గెస్ నేను ఇప్పుడు మాట్లాడతాను. ఫస్ట్ నైనిక. నైనిక గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ డే నుండే తను ఫుల్ ఎఫెక్ట్స్ పెడుతుంది. టాస్క్ విషయం దగ్గరికి వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తను ఎఫెక్ట్స్ పెడుతుంది. అలాగే చాలా ఆలోచించి క్లియర్ గా సంచాలకి ఒకవేళ డౌట్స్ ఉన్నా కానీ సంచాలకుని కనుక్కొని తను ముందుకు ఒక స్టెప్ వేయడం జరుగుతుంది. సో నైనిక ఇలాగే ఆడుతూ అందరు హౌస్ మేట్స్ కంబైండ్ అవుతూ ఫన్ ఇస్తూ మింగిల్ అవుతూ ఉంటే కనుక తను మాక్సిమం ముందుకు వెళ్ళగలదు. నెక్స్ట్ విష్ణుప్రియ. విష్ణుప్రియకి బయట ఫ్యాన్ పేజ్ చాలా ఉంది. తను ఇప్పుడు గేమ్ మీద ఫోకస్ చేయాలి. బట్ తను ఎలా అనుకుంటుందంటే నా వల్ల కాదు ఈ బిగ్ బాస్ లో, నేను ఫైనల్ దాకా వెళ్ళలేను, తను గివ్ అప్ చేస్తుంది. అలా గివ్ అప్ చేస్తే మాత్రం బిగ్ బాస్ లో కంటిన్యూ అవ్వలేదు అసలుకి. సో తను కూడా కొంచెం ఎఫెక్ట్స్ పెట్టి టాస్క్ విషయంలో కానీ తనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే బయట సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఫ్యాన్ పేజెస్ వాళ్ళు ఉన్నారు. తను కొంచెం ముందు ఎఫెక్ట్స్ పెట్టి వెళ్తే తను ప్లస్ పాయింట్ అవ్వచ్చు. నెక్స్ట్ Naga manikanta. నాగార్జున సార్ చెప్పినట్లుగా ఈ వీక్ అంతా తను ఎమోషనల్ అయిపోయాడు, సెన్సిటివ్ గా ఉన్నాడు, అయిపోయింది. ఈ వీక్ తన వరకు ఆపేసి రాబోయే వీక్స్ అన్ని కూడా ఫుల్ ఫోకస్డ్ గా మింగిల్ అవుతూ సింగిల్ గా కూర్చోకుండా గేమ్స్ మీద ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది. లేకుండా అలాగే ఉన్నాడు అంటే త్వరలోనే ఎలిమినేట్ అయితే అయిపోతాడు. నెక్స్ట్ అఫ్రిద్. అఫ్రిద్ విషయానికి వస్తే ఓకే గేమ్స్ లో ఓకే బాగానే ఉన్నాడు. బట్ కానీ ఒకసారి Naga manikanta ఫ్రెండ్ అంటాడు, ఒకసారి Naga manikanta ఏంటి బ్రో అలా అంటాడు అని చెప్పి ఓం గారు చెప్తాడు. తనకు ఉంటే ఒక క్లారిటీ ఉండాలి. తను కూడా కొంచెం అందరితో మింగిల్ అవుతున్నాడు అండ్ వర్క్ కూడా చేస్తున్నాడు, కొంచెం క్లాసులు కూడా ఎఫెక్ట్స్ పెడుతూ కొంచెం గొడవలకు సైడ్ వెళ్లకుండా కొంచెం ముందుకు వెళ్ళిపోతే తను కూడా బాగానే ఉంటాడు.
నెక్స్ట్ భాషా గారు. భాషా గారు ఏంటంటే ఎక్కువ కూడా కామెడీ చేద్దామని ట్రై చేస్తున్నాడు, కామెడీ వర్కౌట్ అవ్వట్లేదు. ఈ కామెడీ పక్కన పెట్టేసి కామెడీ చేసినా మంచి కామెడీ చేస్తే బాగుండిద్ది, కుళ్ళిపోయిన కామెడీలన్నీ చేస్తున్నాడు. ఇవి వర్కౌట్ అవ్వవు బిగ్ బాస్లో. ఒకసారి ఫన్ ఉంటుంది, రెండు సార్లు నవ్వుతారు, మూడోసారి ఇరిటేషన్ వచ్చేస్తుంది. సో గేమ్ మీద ఫుల్ ఫోకస్ పెట్టి అందరితో మింగిల్ అయ్యి నిద్రపోకుండా ఉంటే బాగానే ఉండిద్ది నెక్స్ట్ వీక్లో. నెక్స్ట్ సీత. సీత మాత్రం కరెక్ట్గా గేమ్ ఆడుతుంది, పాయింట్ కరెక్ట్ పాయింట్ రేస్ చేస్తుంది, ఎక్కడ తప్పు ఉందో అక్కడ డైరెక్ట్గా మాట్లాడేసిద్ది. సీత మాత్రం సూపర్గా ఆడుతుంది గేమ్. అలాగే ఇంత ఎఫర్ట్స్ పెట్టి తను కూడా ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. Next Prithviraj. Prithvi first foul game ఆపేయాలి, ఫుల్ ఫోకస్ గేమ్ మీద పెట్టాలి. ఎటు సైడ్ వంకరగా వెళ్దామా, ఎటు సైడ్ వాళ్ళని పడేసి మనం పోదామా అన్న ఆలోచనతో ఒకసారి రెండుసార్లు వర్కౌట్ అవుద్ది, కానీ రిపీటెడ్గా అయితే వర్కౌట్ అవ్వదు. ఈ ఫౌల్ గేమ్ అనేది ఇంకా చేస్తే నెగిటివ్ ఇంపాక్ట్ అవుద్ది. అవన్నీ తీసేసి ఫోకస్డ్గా వెళ్తే గేమ్ మాత్రం టాస్క్ సూపర్గా ఆడతాడు. అంతే ఫోకస్గా వెళ్తే చాలా బాగుంటుంది పృథ్వీరాజ్. తర్వాత యష్మి. యష్మి అసలు నాకు ఫుల్ రివర్స్ అయింది. ఇక్కడ యష్మి టీంలో అబ్బాయి పృథ్వీరాజ్ మిగతా కంటెస్టెంట్స్ ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు కాబట్టి తను ఎక్కువ కనిపించట్లేదు. తను కూడా కొంచెం ఎక్కువ గేమ్లో ఫోకస్ పెడితే గేమ్ కూడా కరెక్ట్గా ఆడితే టాస్క్ కూడా తను కూడా ముందుకు వెళ్ళొచ్చు. నెక్స్ట్ సోనియా. ఇప్పుడు దాకా తను కూడా టాస్క్ ఆడలేదు కాబట్టి టాస్క్ ఆడితే తన టాస్క్లో సత్తా ఏంటి కూడా ఆడియన్స్కి తెలిసిపోతుంది. నెక్స్ట్ ప్రేరణ. ప్రేరణలో నాకు కొంచెం బ్యాడ్ ఒపీనియన్ రావడం జరిగింది. ఎక్కడంటే డస్ట్బిన్ వేసింది కూడా తీసి పైన పెట్టింది. అది ఫన్నీగా చేసిందా అది నెక్స్ట్ పాయింట్. బట్ అలా చేయడం కరెక్ట్ కాదు. తను కూడా టాస్క్లో ఫోకస్ పెట్టి అలాగే తను ఎక్కువ అందరితో మింగిల్ అవుతూ అన్నిట్లో ఉంటూ చేస్తూ ఉంటే గేమ్ ఫోకస్డ్గా ఉంటే తను కూడా ముందుకు వెళ్తుంది, లేకపోతే Elimination అయిపోతుంది, చెప్పలేము. Next Bebakka. Bebakka already eliminate అయిపోయింది కాబట్టి తను కూడా కొంచెం ఫస్ట్ వీక్ నుండి ఫోకస్గా ఆడుంటే బాగుండు. తను రియాలిటీ బయట పెట్టకుండా కొంచెం ఓకే అమ్మ ఓకే అమ్మ అని వెళ్ళటం నెగిటివ్ పాయింట్ అయితే అవడం జరిగింది. నెక్స్ట్ అబ్బాయి. అబ్బాయి మాత్రం ఫుల్ ఫోకస్డ్గా ఉన్నాడు. ఏం చేయాలి టాస్కుల్లో అని ఫుల్ విజన్తో క్లియర్ విజన్తో ఉన్నాడు. సో ప్రతి టాస్క్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు, అలాగే గెలుస్తున్నాడు. చాలా బాగా ఆడుతున్న టాస్క్. తనకంటే ఒక క్లారిటీ ఉండడం జరిగింది. ఏమో టాప్ ఫైవ్లో అబ్బాయి ఉండొచ్చు నా ఒపీనియన్ ప్రకారం. అండ్ నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ స్టార్టింగ్ నుండి చాలా బాగా ఆడాడు. బట్ ఈ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల తను కొంచెం లో అయిపోతున్నాడు. ఎవరినంటే ఏంటి ప్రాబ్లం, వీళ్ళనంటే ఏంటి వస్తుందో ప్రాబ్లం, ఒకళ్ళంటే ప్రాబ్లం వస్తుందో, వీళ్ళంటే ప్రాబ్లం వస్తుందో, ఏది చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారో అనే మైండ్లో ఉండిపోయి ఏది మాట్లాడలేక ఉండిపోతున్నాడు. తను తనే బాధపడడం జరుగుతుంది. సో అదంతా వదిలేసి గేమ్ మీద ఫోకస్ పెడితే ఇక నుండి చాలా బాగుంటుంది. తను కూడా టాప్ ఫైవ్ లో ఉండే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. నేను చెప్పిన కంటెస్టెంట్ లో ఎవరైతే స్ట్రాంగ్ గా అనిపిస్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much. Take care. Bye.